మెగాDSC ప్రకటించిన నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
అశోకనా?
ఎన్టీఆర్, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ ప్రధానమంత్రి మోడీ నాయకత్వం, ప్రధానమంత్రి.
సంతోషకరమైన దినోత్సవం. ఏదైతే మనందరి ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హామీలు ఎలక్షన్లో ఇచ్చామో వాటిలో భాగంగా మొట్టమొదటి సంతకమే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆనందంగా ఉండడానికి కారణం అన్నా క్యాంటీన్ కావచ్చు, అలాగే ఏవైతే ముఖ్యమైన అంశాలపైన మెగాDSC కావచ్చు, అనేక అంశాలపైన పెన్షన్ కావచ్చు. పెన్షన్ కూడా చెప్పినట్టే నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఏవైతే మేము హామీ ఇచ్చామో వాటిని నెరవేర్చడానికి మా ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి సంతకం ఈ ఐదింటి పైన పెట్టడం దేశ చరిత్రలోనే ఇది ఒక అమృతమైన ఘట్టం. సో ఆంధ్ర ప్రజలు ఎంత అదృష్టవంతులు అనడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. పనిచేసే ముఖ్యమంత్రి ద ముఖ్యమంత్రి దగ్గర పనిచేసే అవకాశం కల్పించిన నా నియోజకవర్గ ప్రజలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాలుగా నిరుద్యోగులు చూసినటువంటి నరక యాతనకి స్వర్గధామంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు ఉద్యోగ విప్లవానికి నాంది పలికారు. దగ్గర దగ్గర పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను భర్తీ చేస్తూ తొలి సంతకంతో ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు శుభవార్త చెప్పారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ జనాలకున్న భయాన్ని పోగొట్టారు. కుల జనగణన కులగణన జరుగుతున్నటువంటి తరుణంలో నైపుణ్య గణన చేసి ఆంధ్రప్రదేశ్ భారతదేశ ఎవరికి మీద యువత ఉద్యోగాలకు, యువత భవిష్యత్తుకు పెద్దపీట వేస్తున్నాం సందేశాన్ని తీసుకొచ్చాం. అంతేకాదు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు వేల రూపాయల పెన్షన్ని మేము చెప్పినట్లు అవ్వాతాతలకు శుభకార్యంగా దాన్ని ప్రకటించాం. ఇంకో విషయం, ఈ ఐదు సంతకాలతో ఆంధ్రప్రదేశ్లో రాతి యుగం నుంచి స్వర్ణ స్వర్ణయుగం వైపు తొలి అడుగుపడింది. ఇవాళ మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మా పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో తెలుగు యువత తరఫున, తెలుగు విద్యార్థి సమాఖ్య తరఫున ఈ సంబరాలు జరుపుకోవడానికి మేమందరం ఇక్కడికి వచ్చాం. మరిన్ని వేల లక్షల ఉద్యోగాలు కల్పించి ఆంధ్రప్రదేశ్లోని యువత భవితకు భరోసా కల్పించే విధంగా మా ప్రభుత్వం అడుగులు ముందుకేస్తుందని తెలియజేసుకుంటా ఉన్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన దానికి అందరూ ఆనందంగా ఉన్నారు. మొదటి సంతకం యువత మేలు కోసం, యువత ఉపాధి కోసం మెగాDSC పదహారు వేల చిల్లర టీచర్ల పోస్టుకి ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఈ రోజు నుండి నెక్స్ట్ మంత్ అమలు అవుతుంది. అది చాలా సంతోషకరమైన విషయం. ఈ విధంగా ఐదు ఆయన మనం ఏదైతే వాగ్దానం ఇచ్చామో అలాగే ఐదు స్కీమ్లు ఈరోజు చేయడం జరిగింది. అన్నిటికి కూడా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ కూడా మా శుభాకాంక్షలు, ఓట్లు వేసిన అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. Thank you.
Chandrababu Naidu గారు నిన్న స్వేరింగ్ చేసి అవుతానే మొట్టమొదటి స్వరం సంతకం ఉపాధి కోసం డిఎస్సి ప్రామిస్ చేసిన దాన్ని సుమారు పదహారు వేల నాలుగు వందల మరి పోస్టులకు ఈరోజు ఆయన సంతకం పెట్టడం జరిగింది. అంతేకాదు, ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సుమారు రెండు లక్షల పదమూడు వేల పోస్టులు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. అదేవిధంగా పెన్షన్లు ఏదైతే మరి రెండు వేల పద్నాలుగులో ఆయన ఇచ్చిన పెన్షన్లు చూస్తే రెండు ముదుల్లో పెన్షన్ పెట్టింది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో మరి ఆ రోజు ఎనభై రెండులో స్టార్ట్ చేస్తే దాన్ని అంచెలంచెలుగా పెంచి చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు ఒకేసారి చేసి మూడు వేలు చేస్తానని కూడా చెప్పడం కూడా జరిగింది. దాన్ని నిన్న మేనిఫెస్టోలో నాలుగు వేలు చేసి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కూడా ఒక్కొక్క నెలకి వెయ్యి రూపాయల లెక్కన ఏడు వేల రూపాయలు ఒకటో తారీఖు కొత్తగా ఎన్నికైన అధ్యక్షుడు సుమారు ఏడెనిమిది చోట్ల జూలై ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు పెన్షను ఇచ్చేదానికి సంసిద్ధంగా ఉండాము. దానికి కూడా ఫండ్స్ రిలీజ్ అవుతుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇంకా మిగిలిన కార్యక్రమాలు కూడా ఈరోజు స్కిల్ సెన్సస్ని మరి ఉపాధి కోసం వాళ్ళకి స్కిల్ పెంచాలా, ఇంటర్మీడియట్ నుంచి వాళ్ళ స్కిల్స్ పెంచాలనే ఉద్దేశంతో దాన్ని చేయడం కూడా జరిగింది. అంటే మెగాDSC కానీ, పెన్షన్లు కానీ, స్కిల్ సెన్సెస్ కానీ అన్నిటికైనా ఇంపార్టెంట్ భూ రచ భూ రక్షణ చట్టం. వాళ్ళు భూ భక్షణ పెట్టారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు భూ రక్షణ చట్టము ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసేదానికి భూ రక్షణకి వాళ్ళు భక్షణ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు పెట్టిన భక్షణని క్యాన్సిల్ చేసి భూ చట్టం అనేది లేకుండా చేశారు. ఈరోజు దాంట్లో అడ్వకేట్స్ కానీ ప్రజలు కానీ చాలా సంతోషపడుతున్నారు. ఈ ఐదు కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. తప్పకుండా ప్రజల